భారతదేశం యొక్క ప్రస్తుత పద్నాలుగవ ప్రధానమంత్రి నరేంద్ర దామోదర దాస్ మోదీ. వీరు గుజరాత్లోని వాద్నగర్లో సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల యాభైలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు దామోదర్ దాస్ ముల్చంద్ మోదీ, హీరాబెన్లు. వీరికి మూడవ సంతానంగా జన్మించారు మోదీ. వీరితో పాటు నలుగురు సోదరులు, ఒక సోదరి ఉన్నారు. వీరి తండ్రి గారు చిన్న టీ కొట్టు నడుపుకునేవారు. సోదరునితో కలిసి రోజు టీ కొట్టుకు వెళ్ళి తండ్రి గారికి సహాయం చేసేవారు. మోదీ గారు పొలిటికల్ సైన్స్లో ఎంఏ డిగ్రీ పొందారు. వీరికి చిన్నతనంలోనే జశోధర బెన్తో బాల్య వివాహం జరిగింది. వీరి వివాహ బంధానికి దూరమై కొద్ది రోజులు రామకృష్ణ మఠంలో గడిపారు. అక్కడ సన్యాసం తీసుకోవడానికి ప్రయత్నించినా కానీ విఫలమైంది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆర్ఎస్ఎస్లో చేరి నాగపూర్లో ఆర్ఎస్ఎస్ శిక్షణ పొందారు మోదీ గారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బీజేపీలో చేరారు. రెండు వేల ఒకటిలో గుజరాత్ ముఖ్యమంత్రి కేశుభాయ్ పటేల్ రాజీనామాతో మోదీకి సీఎం అయ్యే అవకాశం వచ్చింది. అటల్ బిహారీ వాజ్పేయి ఆదేశాల మేరకు గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యారు మోదీ గారు. రెండు వేల పద్నాలుగు ప్రధాని అయ్యే వరకు మోదీ సీఎంగా కొనసాగారు. నాలుగు సార్లు సీఎంగా గెలిచారు మోదీ గారు. రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరున భారతదేశ పద్నాలుగవ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన రెండవసారి, రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదిన మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన మోదీ భారతదేశ మొదటి ప్రధాని అయిన జవహర్లాల్ నెహ్రూ మూడుసార్లు ప్రధాని అయిన రికార్డును సమం చేశారు. మోదీ గారు ప్రధాని అయ్యాక ఎన్నో ప్రత్యేకమైన కార్యక్రమాలు చేపట్టారు. అందులో ముఖ్యమైనవి స్వచ్ఛ భారత్. ఐదు సంవత్సరాలలో బహిరంగ మల విసర్జన నిర్మూలే లక్ష్యంగా చేపట్టిన స్వచ్ఛ భారత్ భారతదేశ వ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం పొందిన కార్యక్రమం. పేదల యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపరచాలనే ఉద్దేశంతో పేదలకు బ్యాంకింగ్ సేవలు అందించాలని రెండు వేల పద్నాలుగులో చేపట్టిన కార్యక్రమం జన్ధన్ యోజన. అలాగే రెండు వేల పదహారులో తీసుకున్న పెద్ద నోట్ల రద్దు ఎంతో చ సంచలనమైంది. ఐదు వందలు, వెయ్యి రూపాయల నోట్లు రద్దు చేయడం, తర్వాత వాటి స్థానంలో రెండు వేల రూపాయల నోట్లను తీసుకురావడం జరిగింది. భారతదేశంలో ఉన్న నల్లధనాన్ని బయటకు తీసుకురావాలన్న ఉద్దేశంతో చేపట్టిన పెద్ద నోట్ల రద్దు సుమారు తొంభై శాతం నోట్లు బ్యాంకులో జమ కావడం జరిగింది. త్రిపుల్ తలాక్ రద్దు, పౌరసత్వ సవరణ బిల్లు, జాతీయ పౌర జాబితా అమలు మొదలగు నిర్ణయాలు కూడా ముఖ్యమైనవి. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ప్రవేశపెట్టిన జిఎస్టి ద్వారా ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక శక్తిగా భారత్ ఎదగడానికి ఉపయోగపడింది. అలాగే భారతదేశానికి సొంతమైన యోగాను ప్రపంచానికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో మోదీ గారు జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఆమోదించారు. వీరికి అనుకూలంగా నూట డెబ్బై ఏడు దేశాలు ఐక్యరాజ్య సమితిలో దీనికి ఆమోదం తెలపడం జరిగింది. దీంతో జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా ఇచ్చే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం ద్వారా జమ్మూ కాశ్మీర్ స్వయం ప్రతిపత్తికి తొలగించి కేంద్ర ప్రత్యక్ష ప్ర నియంత్రణలోకి తీసుకురావడం జరిగింది. రెండు వేల ఇరవైలో ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన కరోనా వ్యాప్తి పెరగకుండా తగిన సమయంలో లాక్డౌన్ తీసుకొని ఎన్నో కఠిన ఆంక్షలు విధించి కరోనా వ్యాప్తిని అరికట్టడానికి మోదీ గారు ఎంతో చొరవ చూపించారు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య అయోధ్యలో శ్రీరాముని జన్మస్థలంలో రామమందిర నిర్మాణం చేపట్టి భారతీయుల హృదయాలను గెలుచుకున్నారు మోదీ గారు. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగులో అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ భారతీయులందరికీ ఎప్పుడూ గుర్తుండిపోయే సంఘటన. ప్రధాని మోదీ ఎన్నో అవార్డులు గెలుచుకున్నారు. Saudi Arabia, Russia, U S A, Egypt దేశాల నుండి, ఐక్యరాజ్య సమితి, దక్షిణ కొరియా, భూటాన్, గ్రీస్, ఫ్రాన్స్ వీటితో పాటు మొత్తం అంతర్జాతీయంగా ఇప్పటి వరకు పదమూడు అవార్డులు దక్కాయి మోదీ గారికి. అలాగే తొలి Philip Kotler presidential award, Lata Mangeshkar గారి తొలి స్మారక అవార్డు పొందారు మోదీ గారు.